శ్రీమాత్రే నమః. భగవద్బంధువులందరికీ మరో చిన్న విషయం అండి. రాబోయేటువంటి శరన్నవరాత్రులలో అలాగే వచ్చేటువంటి ఆశ్వయుజ మాసంలో మీరు భక్తిగా ఏదైనా పారాయణం చేయాలి అని కొంతమంది అడగడం జరిగిందండి. మనం ఏదైనా పురాణం కానీ ఏదైనా పారాయణం చేస్తే బాగుంటుందా అంటే దాన్ని ఏదైనా కూడా మాకు సజెస్ట్ చేయగలరు అని చాలామంది అడిగారు. అలాంటి వారందరూ కూడా చాలా చక్కటి అవకాశం అండి. దసరా నవరాత్రుల్లో ప్రారంభం చేయండి. శ్రీ దేవి భాగవతం అని ఇలా ఉంటుందండి. ఈ దేవీ భాగవతాన్ని చక్కగా నవరాత్రి సమయాల్లో పారాయణం చేయండి. తప్పకుండా మంచి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇది 12 స్కందముల సంగ్రహ వచనం. ఇది దీంట్లో అధ్యాయాల వారీగా ఉంటాయండి. చక్కగా దీన్ని గనక భక్తి శ్రద్ధలతో దీనికి కొన్ని నియమాలు ఉంటాయండి. ప్రతిరోజు చక్కగా పవిత్రంగా ఉండి ఈ యొక్క పురాణాన్ని మనం పారాయణం చేయాలి. చాలా అత్యంత అద్భుతమైన చాలా విషయాలు తెలుసుకోగలుగుతారు. జగన్మాత స్వరూపిణి అమ్మవారి యొక్క విశిష్టత, మహిమ ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క మీకు కావాల్సినటువంటి ఆ యొక్క శక్తులు, అమ్మవారు అసలు ఏంటి, ఆ జగన్మాత ఎందుకయింది, అమ్మవారి దేవీ భాగవతాన్ని పఠించండి. తప్పకుండా చక్కటి ఫలితాన్ని, ఆ అభిరుచిని మీరు పొందుతారు.